నమస్తే అండి, నేను అపర్ణ. భారతీయ సంస్కృతికి స్వాగతం. రామాయణ మహాభారతాలను ఇతిహాసాలు అంటాం. ఇతిహాస అంటే ఇలా జరిగింది అని చెప్పడం. పరిపూర్ణమైన వ్యక్తి ఎలా జీవించాలో చెప్పేది రామాయణం. జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకి సమాధానం చెప్పేది మహాభారతం. శ్రీకృష్ణుడి దివ్య లీలలను వర్ణించేది భాగవతం. అంతటి మహోన్నత సాహిత్యం ఎన్ని తరాలకైనా తరగని ఆసక్తిని, సాహితీ పిపాసను కలుగజేయడంలో ఆశ్చర్యమేమీ లేదు. పుట్టిన ప్రతి కథ రామాయణ మహాభారతాల్లోని ఏదో ఒక కథను బీజంగా తీసుకుని పుట్టిందే. ఈ మూడు శ్లోకాలు నిత్యం చదివితే రామాయణ, మహాభారత, భాగవతం చదివినట్టే అంటారు పెద్దలు. అటువంటి ఏకశ్లోక రామాయణం, ఏకశ్లోక భారతం, ఏకశ్లోక భాగవతాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూశాక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఏకశ్లోక రామాయణం. ఏకశ్లోకి రామాయణం అంటే ఒకే శ్లోకంలో రామాయణం. వాల్మీకి రామాయణంలో 24,000 శ్లోకాలున్నాయి. రామాయణం పఠించడం వల్ల అపారమైన ఆనందం, ఐశ్వర్యం లభిస్తాయి అని చెప్తారు. ఏకశ్లోకి రామాయణం పఠించడం వల్ల వాల్మీకి రామాయణం మొత్తం పారాయణం చేసినంత పుణ్యం లభిస్తుంది అని చెప్తారు. ఆదౌ రామ తపోవనాదిగమనం హత్వా మృగం కాంచనం వైదేహీ హరణం జటాయుమరణం సుగ్రీవ సంభాషణం వాలి నిగ్రహణం సముద్రతరణం లంకాపురీ దాహనం పశ్చాద్రావణ కుంభకర్ణహననం ఏతద్ధి రామాయణం. అంటే పూర్వము రాముడు అడవులకు వెళ్ళడం, బంగారు లేడిని హతమార్చడం, సీతాదేవి అపహరణకు గురవ్వడం, జటాయువు మరణించడం, సుగ్రీవునితో స్నేహం చేయడం, వాలిని చంపడం, సముద్రము దాటడం, లంకాదహనం, తర్వాత రావణ కుంభకర్ణులను చంపడం. ఇది సూక్ష్మముగా ఒకే ఒక్క శ్లోకంలో రామాయణ గాథ. ఏకశ్లోక భారతం. ఆదౌ పాండవ ధార్తరాష్ట్ర జననం లాక్షాగృహే దాహనం ద్యూతే శ్రీహరణం వనే విహరణం మత్స్యాలయే వర్ధనం శ్రీమద్గోగ్రహణి రణే విహరణం సంధిక్రియాలంబనం పశ్చాద్భీష్మ సుయోధనాది హననం ఏతన్ మహాభారతం. అంటే పాండవులు కౌరవులు జన్మించడం, లక్క ఇల్లు తగలబడడం, జూదంలో ద్రౌపదిని ఓడడం, వనవాసం చేయడం, విరాటుడి కొలువులో అజ్ఞాతవాసం, గోగ్రహణ యుద్ధములో విజయోత్సాహం, సంధి విఫలమవడం, భీష్మ ద్రోణ దుర్యోధనాదులు మరణించడం. ఇది సూక్ష్మముగా ఒకే ఒక్క శ్లోకంలో మహాభారత గాథ.
ఏకశ్లోక భాగవతం. ఆదౌ దేవకీ గర్భజననం గోపీగృహే వర్ధనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధరణం కంసచ్ఛేదన కౌరవాదిహననం కుంతీ సుతాపాలనం ఏతత్ భాగవతం పురాణ కథితం శ్రీకృష్ణ లీలామృతం. దేవకీ గర్భమున జన్మించడం, యశోద గృహములో పెరగడం, మాయావి పూతనను సంహరించడం, గోవర్ధనగిరి పైకి ఎత్తడం, కంసుని వధించడం, కౌరవాదుల సంహరించడం, కుంతీదేవి పుత్రులను రక్షించడం, ఇది సూక్ష్మంగా ఒకే ఒక్క శ్లోకంలో శ్రీకృష్ణ లీలామృతమైన భాగవత గాథ. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. bharatiya samskruthi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ముందు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.